వావ్, ఏమి అందం!
దీని అందం చూస్తుంటే నా నరనరాలు జివ్వుమంటున్నాయిరా. ఇక అనుభవిస్తే ఎలా ఉంటుందో. దీంతో రెండు నిమిషాలు గడపాలని ఉందిరా.
రెండు నిమిషాలు ఎలా సరిపోతాయి గురు?
దేవుని గుళ్ళో ఆడదాని వల్ల రెండు నిమిషాలు చాలురా మోక్షం లభించడానికి.
ఆహా, అది మెడ
కాదురా మాధురి దీక్షిత్ మేడరా.
అది ఆమె కళ్ళ.
కాదురా మాధురి దీక్షిత్ కళ్ళురా.
మాధురి తక్కువ, మనీషా కొయిరాలకి ఎక్కువ ఉందని దీని అందం.
రే, ఎవరు మీరు?
మేమెవరమో నీకంత అవసరమా?
మేము ఎవరిమో తెలిసే నీ చెస్ట్ వెనకమాల ఉన్న చిన్న గుండెకి హార్ట్ అటాక్ వస్తుంది.
నేను అందరిలాంటి ఆడదాన్ని కాదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి.
పైన జగమంతా పాలించే ఆ దేవుడు ఉన్నాడు, క్రింద ఈ జనం సాధించే జగన్ ఉన్నాడు. నా పేరు జగన్.
నా పేరు జయంత్.
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మేము రాలేదు, నువ్వే రప్పించావు.
ఏంటి, నేను రప్పించానా? What do you mean?
అవును మిస్ జర్నలిస్ట్ త్రిష, ఇక్కడికి నువ్వే రప్పించావు మమ్మల్ని.
మేము ఎవరికైనా స్పాట్ పెట్టాలనుకుంటే చరిత్ర మొత్తం మా చేతికి వస్తుంది.
అంటే
అర్థం కాలేదా my dear journalist Trisha? Look the paper.
నువ్వు రాసిన న్యూస్ ఒక్కసారి చదువు.
అయితే మీకు చదువు రాదన్నమాట. చదువుతాను చూడండి. అమాయకు అమాయకురాలైన అనుషాను చంపిన దుర్మార్గులు సత్యరాజ్ అండ్ దేవరాజ్.
మర్యాదగా వార్త తప్పుడు వార్తను తిరగరాయి.
లేదంటే రేపు అదే పేపర్లో, అదే లైన్లో, అదే ఎడిషన్లో the great journalist మానభంగం అని నువ్వు చదవాల్సి ఉంటుంది.
అలాగా, కాసేపట్లో ఎస్పి ధర్మేంద్ర వస్తాడు, అప్పుడు చెప్పండి రా మీ సినిమా డైలాగ్స్.
ఏంటి పాప ఎస్పీ ధర్మేంద్ర? ఎవడయ్యా ఎస్పీ రమణ?
సూర్యుడైనా చంద్రుడైనా మా ముందు చెల్లని చిల్లి కవ్వలే.
ఎక్కడే వాడు రమణ?
అడుగో వస్తున్నాడు చూడు.
ఎవర్రా మీరు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు? జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్న శ్రీకృష్ణ పరమాత్ముని భక్తుణ్ణి, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడే అవతరిస్తానన్న అల్లూరి సీతారామరాజుకు అభిమానిని, ఈ పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ప్రాణాలు అర్పించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసుణ్ణి, మీలాంటి బడవ రాస్కల్స్ కి కడప బాంబుని.
చా నిజమా?
చ చ నిజమా?
నువ్వు ఎవడైతే మాకేంట్రా, మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళు, లేదా
లేదా బొట్టు నీ పెళ్ళం నుదుటి బొట్టు మీద బొట్టు అది రాలి పడుతుందిరా.
<laughs> రే, మీకు అప్పుడే అంత సీన్ లేదురా. ఎందుకంటే నాకింకా పెళ్లి కాలేదు. గుర్తుపెట్టుకోండి, నేను ఆవేశంలో ఆటం బాంబుని, కర్తవ్యంలో కార్గిల్ వీరుణ్ణి, పోరాటంలో ఏకే ఫార్టీ సెవెన్ని, టోటల్గా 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 ఈ చిన్నటి పల్లెలో అన్యాయాలు అక్రమాలు చేస్తున్న మీలాంటి వాళ్ళని అంత అంతమొందించడానికి వచ్చిన ఎస్పి ధర్మేంద్రన్ రా.
మిస్టర్ ఎస్పీ నీ కోసం ఎదురు చూస్తున్నాం.
నేను తలుచుకుంటే మీ ఇద్దరిని ఇద్దరిని ఎక్కడికిక్కడే కుక్కల్లా పాల్చివేయగలను, కానీ అలా చేయను. ఎందుకో తెలుసా? మిమ్మల్ని ఇక్కడే చంపిస్తే మీరెవరు, మీ లీడర్ ఎవడు, మీ స్థావరం ఎక్కడ అనే అవకాశం తెలుసుకోలేకపోతారు. అందుకే అందుకే మిమ్మల్ని అరెస్ట్ చేసి మీ నడ్డి విరిచి మీతో నిజాలు కక్కిస్తా.
రే ఎస్పి ధర్మేంద్ర, నువ్వు చదివింది హై స్కూల్లోనైతే మేము చదివింది క్రైమ్ స్కూల్లో రా.
చూడు ఎస్పీ, మీ స్కూల్లో పెన్ ఎంత ముఖ్యమో మా స్కూల్లో గన్ను అంతే ముఖ్యం, గుర్తుంచుకో.
మీ స్కూల్లో కూడికలు హెచ్చవేతలు ఉంటాయి, కానీ మా స్కూల్లో అన్ని తీసివేతలేరా.
నువ్వు చదివింది హై స్కూల్లో అయితే మేము చదివింది క్రైమ్ స్కూల్లో.
ప్రాణాలు పోయినా గానీ మా బాస్ పేరు చెప్పంరా.
రేయ్ బచ్చా నా కొడకల్లారా, వంద మంది గుండాలను పెంచి పోషించే రాజకీయ నాయకుల కంటే పది మంది పిల్లలకు పాఠాలు చెప్పే మాస్టారు చాలా గొప్పవాడు. ఈ సమాజంలో అక్రమాలు అన్యాయాలు సృష్టించి ఈ పేద ప్రజల హక్కులను సమాధులుగా మారుస్తున్న మీలాంటి వెధవల్ని అస్సలు వదిలిపెట్టను.
ధర్మేంద్ర, బాగా గుర్తుంచుకో, రేపు సూర్యాస్తమయం లోపు నువ్వు అస్తమిస్తావు.
రేయ్, ఈ ఎస్పీ ధర్మేంద్ర దాటికి తట్టుకోలేక మీలాంటి చెంచగాళ్ళందరూ దేశం వదిలి పారిపోయారు. ఈ ఉక్కు పిడిగిలే తప్ప మీకు కూడా రుచి చూపిస్తా. రండ్రా చూస్తున్నా. రాస్కెల్స్ పారిపోయారు. త్రిష, త్రిష
నన్ను నన్ను పలకరించకండి.
మాట్లాడవేంటి త్రిష? ఏ అలక?
కాదు, బావి గిల్లక.
త్రిష, నువ్వు అలిగినప్పుడు నిన్ను చూస్తే నాకేమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుంది?
ఎర్రగా పండిన దొండపండు లాంటి నీ పెదాన్ని కసుక్కుని కొరకాలనిపిస్తుంది.
అబ్బా ఆశ.
సరే, ఇంకేమనిపిస్తుందో చెప్పనా?
చెప్పండి.
లేత సన్నని నడుము తీగలా ఉన్న నీ నడుముని వెనక నుంచి నా రెండు చేతులతో గట్టిగా బంధించి నీ నునునుగ్గుల పెదవులపై ముద్దు పెట్టాలనిపిస్తుంది.
అబ్బా ఆపండి మీ సరసాలు.
ఏ ఎందుకని?
లేకపోతే మీరు వస్తానన్న టైం ఎంత, మీరు వచ్చిన టైం ఎంత?
ఓ అది కాదు త్రిష, కొంచెం లేట్ అయింది.
అదే ఎందుకని?
నేను వచ్చేదారిలో ఒక అనాథకి యాక్సిడెంట్ అయితే అతన్ని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది.
అయ్యో, ఇప్పుడు ఎలా ఉందండి?
ఇప్పుడు అతనికి బాగానే ఉంది త్రిష.
సారీ డియర్, నిన్ను అనవసరంగా తిట్టాను.
నువ్వేమో అన్నిటికీ నువ్వేమో అన్నిటికీ ఊరికూరికే అలుగుతూ ఉంటావు. కానీ నీకు మాట చెప్పనా?
చెప్పండి.
ఈ చల్లటి శీతాకాలంలో నీ వెచ్చని కౌగిల్లో సేద తీరాలని ఉంది త్రిష.
ఆగండి ఆగండి, ఇవన్నీ పెళ్ళైన తర్వాతే.
సరే, పెళ్ళయ్యాక అన్నీ అంటే మరి ఇప్పుడు ఒక చిన్న కిస్ ఇవ్వచ్చు కదా?
తప్పదా?
నువ్వు తప్పదన్నా సరే తప్పదన్నా సరే నేనైతే తీసుకుంటాను.
అయితే వద్దులే అమ్మా.
వద్దులే అంటే కుదరదమ్మా.
అడగక్కర్లేదు నా బావ ఎక్కడని, చెప్పక్కర్లేదు వాడి మోటు మోజులని. సింపుల్ సింపుల్ జుట్టుతోటి సురని కాయేసుకొని వంకర చూపులు చూసుకుంటూ వాకలు వెంట పోతా ఉంటాడే. వాడే నా బావంటే, వాడే నా బావంటే, వాడే నా బావంటే, వాడే నా బావంటే. హాయ్.
చెప్పక్కర్లేదు నా మరదలు ఎక్కడని, అడగక్కర్లేదు నా మరదలు ఎక్కడని. బొబ్బర్లంక చీర కట్టి జబ్బల దాకా జాకెట్ కట్టి తెప్పు నిండా మల్లెలు పెట్టి తిప్పుకుంటూ తిరుగుతుంటే అదే నా మరదలని, అదే నా మరదలని, అదే నా మరదలని, అదే నా మరదలని.